Praise the lord. అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. నేటి దైవలేఖ భాగాన్ని చదువుకుందాం. నిర్గమకాండము 14వ అధ్యాయము 13వ వచనము. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలిచియుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు. అయితే ఇక్కడ మోషే ఇశ్రాయేలుతోటి ఈ మాటలు మాట్లాడుతున్నారు. వారు ఎర్ర సముద్రం మరియు ఫరో సైన్యము వెనకాల నుంచి తరుగుతున్నప్పుడు, ఆ మధ్యలో ఇరుక్కుపోయినప్పుడు, ఇశ్రాయేల్ ప్రజలు భయపడుతున్న సమయంలో మోషే ఈ రీతిగా అంటున్నాడు, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరుక నిలిచియుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూనూ చూడరు. మరి ఈ వచనంలో చూసుకున్నట్లయితే మొదటిగా భయపడకుడి అని అంటుండు. మోషే ఇక్కడ ఒక ఆదరణకైన మాటలతోటి ఈ వచనాన్ని మొదలు పెడుతున్నాడు. భయము ఎలాంటి మనిషినైనా కృంగతీస్తుంది లేదా బలహీనంగా చేస్తుంది అన్నమాట. మనకి ఎంత నమ్మకం ఉన్నా ఈ భయంతో నమ్మకాన్ని వదిలిపెట్టేలాగా చేస్తుంది అన్నమాట. అయితే ఇక్కడ మోషే ఇజ్రాయెల్ ప్రజలతోటి నేడు మనతోటి కూడా ఈ మాట అంటున్నాడు, భయపడకూడదు. ఈ భయము వల్ల మనము మనకున్న ఇబ్బందులు లేదా కష్టాలపైననే ధ్యానించుతున్నాం, కానీ దేవుని యొక్క శక్తిని మనము మర్చిపోతున్నాం. మనకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా అది వ్యక్తిగతంగానైనా లేదా మన యొక్క రిలేషన్షిప్లోనైనా లేకుంటే ఆత్మీయంగానైనా దేవుని మాట ఇక్కడ క్లియర్గా ఉందండి, భయపడకుడి. ఆయన దీన్ని కంట్రోల్లో ఉంచుకున్నాడు. రెండోదిగా చూసుకున్నట్లయితే ఊరక నిల్చుండి. అంటే ఇక్కడ నిల్చుండి అంటే ఏదో వ్యక్తిగతంగా మనం స్ట్రేట్గా నిలబడడం కాదండి, మనము ఆత్మీయంగా నిలకడగా ఉన్నామా లేదా అనేది ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. ఆయన ఇచ్చిన వాగ్దానాల పైన ఎంతవరకు మనము నమ్మకంతో ఉన్నామనేది ఇక్కడ మరి మనం చూడవచ్చు. ఇహలోకంలో మనం ఈ జీవితంలో ఎన్నో ఇబ్బందులు, ఒక్కొక్కసారి మనకి ఇంకా ఏం లేదు, ఇంకా మనం ఏం చేయాలనే సిచ్యువేషన్స్లో నిలకడగా ఉండి చూడండి. అంటే ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాండి, దేవుని పైన నమ్మిక ఉంచి మీరు జీవించండి లేదా ముందుకు నడుస్తుంది. కొన్ని సిచ్యువేషన్స్లో ఎలా అంటే మనకు ముంగట దారి లేకపోయినాను ఆయన యొక్క సమయం కోసం ఎదురు చూడమంటున్నాడండి. మరి ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు దేవుడు వారి ముందు ఆ ఎర్ర సముద్రం నడిచేంత వరకు కూడా వారు నడవలేకపోయారు. కొన్ని సమయంలో దేవుడు కూడా మన పట్ల చేయబోయే కార్యక్రమాలు లేకుంటే అద్భుతాల కోసము వెయిట్ చేయమంటుంటాడు. ఆయన కొరకు మార్గం సిద్ధం చేస్తుంటాడు. మూడోదిగా చూసుకున్నట్లయితే యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను. అంటే ఇక్కడ మోషే దేవుడు చేయబోయే గొప్ప కార్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అది ఆ ఇజ్రాయెల్ ప్రజలు చూడలేకపోయినను దేవుడు ఏ రీతిగా వారికి ఆ విడుదల కలుగజేస్తాడని ఇక్కడ చూడవచ్చు. అదే రీతిగా మనకొచ్చే సమస్యలు, మనకొచ్చే ఇబ్బందులకు దేవుడు వాటికి ఆల్రెడీ విడుదల కలుగజేయడానికి సిద్ధపరిచి ఉన్నాడు. మనం ఇక్కడ చేయవలసింది ఏంటంటే ఆయన పైన నమ్మకం ఉంచి ఆయన చేయబోయే, ఆయన కలుగజేయు విడుదల పైన వెయిట్ చేయడం. మరి ఇజ్రాయెల్ ప్రజలు దేవుడు ఆ ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేస్తాడని ఊహించను కూడా లేదు. మరి మనం కూడా మనకొచ్చే ఇబ్బందులు, మనకొచ్చే సమస్యలను దేవుడు ఏదో ఒక రీతిగా వాటి నుంచి మనకు విడుదల దయచేస్తాడు. మనం చేయవలసిందల్లా ఆయన పైన నమ్మకం ఉంచి మనం ముందుకు నడవలసింది. చివరిగా చూసుకున్నట్లయితే నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూ చూడరు. మరి దేవుడు మనకు కూడా ఈ మాట ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడండి. మనకు వచ్చే సమస్యలు కానీ, మనకు వచ్చే ఇబ్బందులు కానీ ఇంకా మనం ఎన్నడూ చూడమని ఇక్కడ వాగ్దానం చేస్తున్నారు. ఏ రీతిగా అయితే ఇశ్రాయేల్ ప్రజల్ని ఐగుప్తు వారితోటి విడుదల దయచేసిండో మనకు కూడా మనకున్న సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి విడుదల దయచేస్తానన్నాడు. అది ఇమీడియట్గా కాకపోవచ్చు, కానీ ఒక రోజు వస్తుంది, మనం తిరిగి చూసినప్పుడు ఇంకా ఆ సమస్యలు లేదా ఆ ఇబ్బందులు మన పైన ఉండవు, మనతో ఉండవు. అవి దేవుడు వాటి నుంచి మనకు విడుదల దయచేసి ఉంటాడు. మరి నేటి వాగ్దానాన్ని లేదా ఈ వచనాన్ని జ్ఞాపకం చేసుకొని భయపడకుండా దేవుని పైన నమ్మకం పెట్టుకొని ముందుకు నడుద్దామా? మనకు వచ్చే ఇబ్బందులు కానీ సమస్యలను కానీ దేవుడు వాటి నుంచి విడుదల మనకు దయచేస్తాడని నమ్మకంతో మనం ముందుకు నడుద్దామా? అవి మరెన్నడూ తిరిగి మన వైపు రాకుండా ఉండడానికి దేవుని పైన నమ్మకం ఉంచుకుందామా? దేవుడి చిన్న మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.